ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మన జడ్చర్ల నియోజకవర్గంలో పోలేపల్లె అనే ఒక గ్రామంలో ఇక కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ శిల్పా కంపెనీ కదా సార్?
Shilpa company, Hetero
Shilpa company దగ్గర waste water ఎంతగానో వదులుతున్నారు, ఎన్ని పంట చేనులు ఖరాబ్ అయ్యాయో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూపెట్టండి, జూమ్ చేయండి, ఇదంతా కవర్ చేయండి అన్న. శిల్పా కంపెనీ, హెటిరో రెండుటికి సంబంధించిన వేస్ట్ వాటరా సార్ ఇవి?
హెటరో రెండు, ఈ రెండింటికి సంబంధించి వేస్ట్ అవే ఆ రెండు కంపెనీలకు సంబంధించి. అక్కడ అది వేరే ఉంది మోరి,
అచ్చా అచ్చా.
ఇది హెటరో శిల్ప.
అయితే ఇక్కడ సార్ ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. సార్ ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రఘునందనాచారి, నేను రిటైర్డ్ రైతును. అయితే ఇది ఇక్కడ 2001 నుండి భూసేకరణ చేసి 2005లో కంప్లీట్ ఇంప్లీట్ చేసుకున్నారు. ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని చేసినా, జీవోలు తీసినా, రైతులు మారాం చేసినా కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి భూములు స్వాధీనం చేసుకున్నారు, భూసేకరణ చేసిరు, భూములు తీసుకున్నారు. ఏదైతే గ్రీన్ ట్రిబ్యునల్ గ్రీన్ పార్క్ అని చెప్పి తీసుకొని ఫార్మా కంపెనీలు వేశారు. ఇదిగో చూడండి, ఇది ఈ విషపూరితమైనటువంటి గరళం. ఇది హెటరో కంపెనీవి, శిల్ప కంపెనీవి. ఈ నీళ్లు ఇదంతా పొలం నాదే సార్. ఒకప్పుడు మొన్ననే ఒక 2019 అమ్మిన ఈ పొలం అమ్మిన వీళ్ళ దాటికి నేను తట్టుకోలేక ఈ భూములను అగ్గో సగ్గో కమ్ముకున్నా. ఈ కింద ఉన్న పొలాలు కూడా నావే, కింద ఉన్న పొలాలు. ఇది పోగా కింద ఉన్న పొలాలు కూడా సర్వనాశనం అవుతున్నాయి, చేనులు చచ్చిపోతున్నాయి. ఎన్నోసార్లు 2017 ఇదంతా నాదే ఉండే, ఒకప్పుడు.
అయితే ఈ అంతా మీదేనా సార్? ఈ పొలాలన్నీ మీదేనా? ఒకప్పుడు?
మొన్న 2019లో ఈ దాటికే నేను అమ్ముకున్నా. నేను ఈ దాటికే ఈ యొక్క కంపెనీల పొల్యూషన్ ఈ యొక్క రోజు రోజుకి ఎక్కువవుతుంది, పొలాలు పాడైతే, చేనులు పాడవుతున్నాయి అని చెప్పి వీళ్ళ ధాటికి వీళ్ళు చెప్పితే వినకుండా ఎంతో మందికి ఆఫీసర్లకు, వాళ్లకు వీళ్లకు, pollution board, pollution control board వాళ్ళకు, ఆర్డీఓకు, కలెక్టర్లకు, ప్రతి ఒక్కరికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చి ఇచ్చి లాస్ట్కి వచ్చి నాకేం న్యాయం చేయకపోతే చివరికి ఒక రియల్టర్కు అమ్ముకున్న ఈ భూమి, ఈ అమ్ముకున్నాక కూడా ఈ భూమి, ఈ నీళ్లు ఈ గుంతల నుంచి ఇంకా వేరే కుంట, అది నాదే ఇప్పుడు మాది ఉంది కుంట, ఆ కుంటలో నీళ్ళు పడి భూమిలో మొత్తం భూగర్భ జలాలు దాదాపు ఒక 500 ఫీట్ల లోతులో ఉన్నటువంటి బోర్ల నీళ్లు కూడా నీళ్లు కలుషితమై చేలు చచ్చిపోతున్నాయి.
ఎక్కువ అవుతున్నది రోజు రోజు. కానీ
ఇదిగో చూడండి సార్, అక్కడ జలం, అక్కడ ఇది ఇందులో హెటరో శిల్ప కంపెనీ ఈ రెండు వస్తాయి.
ఈ రెండు ఆ కంపెనీలు పెట్టాను
అక్కడ ఆ రెండేమో అవి కార్తికేయ మైలాన్ కంపెనీ,
అవే. ఇది ఇదే కంపెనీ సార్? ఇది కార్తికేయనా?
అది ఇది కార్తికేయ, దాని తర్వాత ఉన్నది మైలాన్.
ఆహా.
అది కూడా మాదే ఉండే భూమి, మా భూమిలో భూ నిర్వాసితుల దాంట్లో మా పొలమే, దాని అడుగు మా పొలమే, అది కూడా మాదే ఉండే ఒకప్పుడు. సెజ్లో పోయింది.
ఇప్పుడు ఈ
ఇప్పుడు అరబిందో కంపెనీవి ఎక్కడ పోతాయి అవి?
అరబిందో కంపెనీ ఇక్కడ రావు, అక్కడ పోతాయి.
ఇక్కడ రావు, అక్కడ సైడ్ వెళ్తాయా? అక్కడ వెళ్తా, అక్కడ సైడా?
అక్కడ సైడ్, అక్కడ ముదిరెడ్డిపల్లి మెయిన్ రోడ్ దాటి అక్కడ వెళ్ళిపోతాయి అవి. ఆయన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు మొన్న ఇచ్చిన స్టేట్మెంటు, అరబిందో కంపెనీ దాన్ని రైతులకు ఇబ్బంది అవుతుంది, రైతులు పాడవుతున్నారు, రైతులకు నష్టం జరుగుతుంది. మరి అరబిందో కంపెనీ వాళ్ళు ఇంత క్రితం కూడా అసెంబ్లీలో చెప్పాను, వింటలేరు వాళ్ళు. ఆఫీసర్లు అరబిందో కంపెనీ ఫార్మా మేనేజ్మెంట్ వాళ్ళు కుమ్ముకైనరు అనే మాట కూడా అన్నాడు కదా.
అవును.
కాబట్టి అరబిందో కేవలం గారు అరబిందో కంపెనీ వల్ల ఒక కంపెనీ వల్లనే కాదు, పోలేపల్లి మొత్తం 85% పోలేపల్లి పొలాలే పోయినాయి, పోలేపల్లి వాళ్ళ పొలాలే పోయినాయి. పోలేపల్లి వాళ్ళ పొలాలలోనే ఎక్కువ కంపెనీ 85% కంపెనీలు ఉన్నాయి. కాబట్టి అది ఒకటి అరబిందోనే కాదు, ప్రభావం మొత్తం చాలా మటుకు ఈ శిల్ప, హెటరో, కార్తికేయ, మైలార్ కంపెనీ, ఎవర్ట్రోజను వీటి వల్ల కూడా చాలా పెద్ద ప్రభావం పడుతుంది. ఇది ఆయనకు ఎందుకు కనిపిస్తలేదో నాకు అర్థం కావట్లేదు. ఆ భగవంతుడు ఆయనకు మరి ఎందుకు ఇది కూడా దీని గురించి కూడా ఎందుకు పట్టించుకుంటలేడు, ఒక కేవలం అరబిందో గురించి ఎందుకు పట్టించుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక్కరోజు కూడా ఇక్కడ రావటం లేదు, చేయటం లేదు, ఆయనకు తెలియటం లేదు, తెలుసుకున్నా తెలిసిందో తెలియలేదు. కానీ మరి ఈ కంపెనీల గురించి ఈ వీటి గురించి కూడా పట్టించుకుంటే బాగుంటుందని.
అయితే దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా వచ్చే ప్రయత్నం కూడా చేయలేరా ఇక్కడ ఎమ్మెల్యే గారు?
ఆయన వచ్చి 22 నెలలు అవుతుందండి. ఆయన సీటును అధిష్టించి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యే సీటు కూర్చొని 22 నెలలు అవుతుందండి, పట్టించుకోవట్లేదండి. ఆయన నోటీస్ ఆల్రెడీ ఉంది. ఒకసారి నేను కాగితాలన్నీ తీసుకుపోయి చూపించిన, ఇదిగో ఇట్లా ఇట్లా ఫోటోలు తీసుకుపోయి చూపించిన, నా పొలంలోకి వెళ్ళి నీళ్ళు పోతున్నా ఎమ్మెల్యే గారికి చూపించిన.
ఎవరికి? ఎమ్మెల్యే గారికి?
అప్పుడు అన్నాడు, అప్పుడు ఒక మాట అన్నాడు, ఫస్ట్ అన్నాడు, నేను అనుకున్న సంతోషించిన, ఏది రైతుల గురించి పట్టించుకుంటున్నాను సంతోషించిన. అదే ముఖం మళ్ళీ అసెంబ్లీలో కూడా చెప్పాడు. కానీ వీటి గురించి చెప్తలేడు. ఏది శిల్ప గురించి,
ఈ హెటిరో కంపెనీస్ గురించి చెప్తలేడు.
ఇక్కడ ఇటువైపు అంటే ఆయన ఏదైతే కంప్లైంట్ ఇచ్చినో అరబిందో అని, అరబిందో పడమర వైపు ఉన్నటువంటి ఊరి వైపు ఉన్నటువంటి ఈ కంపెనీల గురించి ఆయన మాట్లాడతలేడు. ఆ రోజు కూడా మాట్లాడలేదు, ఈ రోజు కూడా మాట్లాడతలేడు. దీనివల్ల 80% నష్టం దీనివల్ల ఉన్నది. ఇది మొత్తం పోతుంది రాపల్లి దాకా, ఇటువైపు నుంచే పాకింది రాపల్లి దాకా భూగర్భ జలాలు సర్వనాశనం కావటానికి, భూగర్భ జలాలు పాడు కావటానికి ఇక్కడ నుంచే ఎక్కువ ఇబ్బంది అవుతుంది. అదేందా road, main road, national highway road, అది మోరి దాంట్లోకి వెళ్ళిపోతుంది. అది ఒకటి, ఆ చెర్లని చేపలు చచ్చిపోతున్నాయి అన్నమాట మాట వాస్తవమే ఆ అరవింద్ కంపెనీ వల్ల. కానీ ఇక్కడ మాత్రము ఇక్కడనే చాలా పర్సెంటేజ్ ఇక్కడనే పొలాలు నాశనం అవుతున్నాయి, పొలాలు పాడవుతున్నాయి. పక్కనే లంబడి తండ కూడా ఉంది, ఆ లంబడి తండ కూడా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళ పశువులు కూడా ఎన్నో పశువులు ఎన్నోసార్లు పశువులు చనిపోయినాయి. ఈ నీళ్లు తాగితే ఏం చేస్తారు, పశువులు చచ్చిపోతాయి.
ఈ నీళ్ళు తాగుతానా?
పశువులు పశువులు చచ్చిపోతాయి. లంబాడి తండకు, తండా వాసులకు అనారోగ్యంగా వాళ్ళు బీమార్లు పడుతున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని పక్కనే నేను కూడా వ్యవసాయం పొలం చేసుకుంటాను. నేను నా పొలాలు ఉన్నాయి. ఈ నీళ్ళే నా పొలంలోకి వస్తున్నాయి. 400 సర్వే నెంబర్ 402, 403, 404, 405, 408, 406 ఇవన్నీ పొలాలు సర్వనాశనం అయిపోయి పంటలు పడతలేవు. నేను ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఆ కంప్లైంట్ కూడా వస్తున్నారు, టెస్ట్ చేస్తున్నారు, నీళ్ళు టెస్ట్ చేస్తున్నారు, సాయిల్ టెస్ట్ చేస్తున్నారు, బాగా పనిచేయదు, ఇది వ్యవసాయానికి పనికిరాదని వాళ్ళే ఆ డిపార్ట్మెంట్ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పినా కూడా ఆ రిపోర్టు నేను తీసుకుపోయి సబ్మిట్ చేసి కలెక్టర్ గారి దగ్గర పోయి మొరపెట్టుకున్నాక కూడా వాళ్ళు ఏం వినిపించుకోవట్లేరు. రీసెంట్లీ ఒక 2 నెలల క్రితము నేను ఏదైతే కేసు ఎన్జిటిలో వేసినా కేసు నడుస్తుంది. ఆ ఎన్జిటి అడ్వకేట్ మాత్రం నోటీసులు పంపించారు ఈ కలెక్టర్ గారికి. నోటీసులు అంటే మాకు కనీసం అట్లీస్ట్ కంపెన్సేషన్ ఇవ్వండి, పొల్యూషన్ వాటర్ వెదజల్లకుండా నియంత్రించండి అని చెప్పి ఆయన లెటర్ రాశాడు. దాన్ని చెప్తే అప్పుడు కలెక్టర్ గారికి చెప్తే ఒక 10 నుంచి 15 మంది ఆఫీసర్లు వచ్చి విచారణ చేపట్టిండ్రు. కానీ ఆ విచారణ చేపట్టి ఇంతవరకు రిపోర్ట్ లేదు, నాకు న్యాయం జరగట్లేదు. కంపెన్సేషన్ ఇవ్వమని కూడా అడిగినా కంపెన్సేషన్ ఇవ్వటం లేదు, రిపోర్ట్ ఇవ్వటం లేదు. ఇలా ఇంకా 4 దినాలు పోతే వర్షాలు పోతాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే ప్రక్రియ జరుగుతుంది. పోలేపల్లిలో నేను ఒక్కనే కాదు, పోలేపల్లి గ్రామ ప్రజలు, పోలేపల్లి రైతులు, గుండ్లగడ్డ తండ రైతులు, గుండ్లగడ్డ తండ వాసులు, గుండ్లగడ్డ తండ పశువులు, మేకలు, పశువులు, గ్రామ పశువులు, గొర్రెలు, మేకలు చాలా అనారోగ్య బారిన పడి చనిపోతున్నాయి. జనాలు కూడా, మనుషులు కూడా చనిపోతున్నారు. ఎవరు పట్టించుకుంటలేరు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కంపెనీలతోటి లింకులు పెట్టుకుంటారు, కంపెనీ వాళ్ళతో లింకులు పెట్టుకుంటారు, ఇండైరెక్ట్గా లింకులు పెట్టుకుంటారు, వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకుంటారు, ప్రజలకు కనపడకుండా. ఇప్పుడు మీకు ఇదే కనిపిస్తుంది, ఇదే ఒకటే నేను చెప్పేది, అన్ని కంపెనీల గురించి ప్రసక్తి తీయకుండా ఓన్లీ అరబిందో కంపెనీ ప్రసక్తి తీస్తున్నాడు. ఓన్లీ ముదట్పల్లి చెరువులో చేపలు చచ్చిపోయినా కనిపిస్తుంది ఆ సారుకు, ఇవి ఎందుకు కనిపిస్తలేవు, వీటి గురించి ఎందుకు మాట్లాడతలేడు? మా గోడు ఇంకెవరికి చెప్పుకోవాలి? మాకెక్కడ దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. ఇక్కడికే 2 ఎకరాల పొలం నేను అమ్ముకొని పోయినా, ఇంకా మిగతా 9 ఎకరాలు కూడా అమ్ముకుందామన్నా కూడా ఎవరు కొనేటట్లు లేదు. ఎందుకంటే పొల్యూషన్ వాటర్ తోటి ఏం పంటలు పండుతాయి? పండవు. కాబట్టి మేము ఏం చేయాలో మాకు శరణ్యం ఒకటే, ఆ గరళ నీళ్లతోటి, ఆ భూగర్భ ఈ వెదజల్లుతున్నటువంటి నీళ్ళ కాలుష్యంతో మేము ఒకటే, మాకు ఆత్మహత్యనే శరణ్యము. ఇంకా దీని తప్ప ఇంకా మాకు ఇంకా ఏమి లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు మేల్కొని, ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా మేల్కొని ఈ యొక్క జల కాలుష్యాన్ని, ఈ యొక్క భూగర్భ జల ఏదైతే వెదజల్లుతున్నటువంటి నీళ్లు, ఏదైతే కంపెనీల వల్ల అనర్థాలు ఏదైతే జరుగుతున్నాయో మాకు రైతులకు, మా ఊరి రైతులకు, మా ఊరి ప్రజలకు, మాకు ఏదైతే జరుగుతుందో వాటిని కట్టడి చేస్తారన్న, ఇక్కడైనా కట్ చేస్తారని మేము అనుకుంటున్నాము, ఆశిస్తున్నాము.